అపర్ణ వాళ్ళ అత్తమామల దగ్గరకు వచ్చి రాజ్ మాయాల పెళ్ళికి రమ్మని ఆహ్వానిస్తుంది. అప్పుడు అపర్ణ వాళ్ళ అత్తయ్య మమ్మల్ని పెళ్ళికి రమ్మంటున్నావా? అది ఒక పెళ్ళేనా? అది కన్యాదానమా? అది కన్యనా? అతను వరుడా? అయినా కూడా పంచభూతాల్లాగా వచ్చి మేము కూడా పక్కన సైలెంట్గా కూర్చుంటాంలే, వస్తాంలే అని అంటుంది. డాక్టర్ మాయకు ఇంజెక్షన్ ఇస్తుంది. అప్పు మాయకి స్పృహ రావాలని అక్కడే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంట్లో పెళ్ళికి అన్నీ సిద్ధం చేసుకొని రెడీగా ఉంటారు. మాయకు గౌరీ పూజ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరిగా అందరూ మాయకి అక్షంతలు వేస్తూ ఉంటారు. మాయ అపర్ణ దగ్గరికి వెళ్ళి అక్షంతలు వేయమని ఇప్పుడు నిన్ను అత్తయ్య అని పిలవచ్చా అని అడుగుతుంది. సరే అని అపర్ణ అంటుంది. అందరూ సైలెంట్గా వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. స్వప్న కావ్యని నువ్వు కూడా వేయిపో అక్షంతలు, నువ్వు ఒక్కదానివే మిగిలి ఉన్నావు అని అంటుంది వెటకారంగా.
ఇంకొంచెం సేపు అయితే నీ భర్త చిటికెన వేలు పట్టుకొని నీ రూమ్లోకి వెళ్తుందే, ఇంకా ఏం చేస్తున్నావు, ఇంకా తేరుకోలేదా అని అంటుంది స్వప్న. కావ్య అక్కడ ఉండలేక బయటికి వచ్చేస్తుంది. తనతో రాజు వాళ్ళ నానమ్మ కూడా బయటికి వచ్చేసి, ఏమైంది కావ్య, నువ్వు ఒక్క మాట చెప్పు, ఈ పెళ్ళి వద్దు ఆపేయండి అని, నేను ఎలాగైనా ఆపేస్తాను అని అంటే కావ్య మాత్రం నేను మాటిచ్చాను కానీ మాట తప్పమంటారా, నేను సంతకం చేశాను కదా, అది ఎలా ఉంటుంది, నా వ్యక్తిత్వం పోతుంది కదా అని అంటుంది. హాస్పిటల్లో అప్పు మాత్రం మాయా స్పృహలోకి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. రాజ్ పెళ్లి కొడుకుగా ముస్తాబయి దిగులుగా కిందికి దిగుతూ కావ్యను చూస్తూ ఉండిపోతాడు. కావ్య వాళ్ళ మామయ్య తన దగ్గరికి వచ్చి ఏమైందమ్మా, ఇంకా నువ్వు ఏం డిసైడ్ అయ్యావు, నువ్వు చేసే ప్లాన్ ఏంటో చెప్పు, ఇంకా ఇంకెంతో సమయం కూడా లేదు, తాళి కట్టే సమయం కూడా దగ్గరకు వస్తుంది, ఇంకా నువ్వేం మాట్లాడట్లేదేంటి, నీ ప్లాన్ ఏంటో చెప్పమ్మా అని అంటుంది. నన్ను ఏం అడగకండి అని కావ్య అంటుంది.
అందరూ కావ్య దగ్గరికి వచ్చి దిగులుగా ఉంటారు. అంతలో అప్పు కాల్ చేస్తుంది. అక్క మాయ స్పృహలోకి వచ్చింది, తొందరగా నువ్వు వచ్చేయ్ అని కాల్ చేస్తుంది. కావ్య తొందరగా టెన్షన్గా హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడ మాయ స్పృహలో కనిపిస్తుంది. తన దగ్గరికి వెళ్ళి అసలు ఏమైంది చెప్పు, మా మామయ్యకి నీకు పుట్టిన బిడ్డేనా, నిజం చెప్పు, నీ మీద మా భవిష్యత్తు ఆధారపడి ఉంది, కొన్ని జీవితాలు ఆధారపడి ఉన్నాయి,
నిజం చెప్పు మాయా, అసలు ఏం జరిగింది, నాకు నిజం చెప్పు అని అడగడంతో
మాయ మళ్ళీ స్పృహ కోల్పోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో డాక్టర్ వచ్చి మాయ కోమాలోకి వెళ్ళిపోయింది అని చెప్తుంది. కావ్య కావ్య ఇంటికి వచ్చి దండం పెడుతుంది వాళ్ళ భర్తకి అందరికీ. రుద్రాని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
చిత్ర కూడా చాలా సంతోషపడుతుంది. రాజ్ ఇక తాళి కట్టే సమయానికి రాజ్ వాళ్ళ డాడీ ఆపండి అని అంటాడు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.